సో ఓకే, ఇంకా బషీర్ బషీర్ మాస్టర్ మంచి కొరియోగ్రాఫరా?
ఆయన ఎక్కువ ఆల్ ఆల్బమ్స్ చేస్తుంటాడు, ఆల్బమ్ సాంగ్స్ చేస్తుంటాడు. నాకు మంచి ఫ్రెండ్ కూడాను.
అంటే మంచి టాలెంట్ ఉండి కూడా మరి ఎందుకు అంతగా ఎదగలేదు అని, అంటే ఎదగకపోవడానికి రీజన్స్ ఏముంటాయి?
ఆయనే చెప్తుంటాడు నన్ను తొక్కేశారని.
అంటే ఎవరితో ఒకేసి ఉండొచ్చు అంటే మీరు కలిసి తిరుగుతారు కాబట్టి.
కొరియోగ్రాఫర్స్ కొరియోగ్రాఫర్స్ యాక్చువల్ మేమంత మమ్మల్ని అందరినీ ఆర్టిస్టులు అంటారు. ఇప్పుడు ఆయన ఏంటంటే ఆయన్ని కొరియోగ్రాఫర్ అంటారు.
ఓకే, చెప్పిన పాట పాడాలి మరి. చెప్పిన పాట పాడాలి.
నువ్వేదో అరబిక్ సాంగ్ పాడమని నేను పాడగలుగుతా?
అరబిక్ సాంగ్ కాదు, మనకు తెలుగు.
నేను ఐదు భాషల్లో పాటలు పాడతా.
అచ్చా, తెలుగులో ఇది బావల సయ్య ఆ సాంగ్ పాడండి.
నీకు అది ఇష్టమా?
ప్రేక్షకులు ఆదరిస్తారు, మిమ్మల్ని ఆదరిస్తారు.
నీకు అది ఇష్టమా?
అవును, నాకు అది ఇష్టం.
బావలు సయ్యా సై మరదలు సయ్యా, బావలు సయ్యా సై మరదలు సయ్యా, రింబోలా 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 హోయ్ హోయ్ రింబోలా రింబోలా రింబోలా. ఆ నేనే మీరై ఉందురుగా మీరు ఉందురుగా, ఉందుమె పిల్ల మేముందుమె పిల్ల, వేరే చోటకు చేరరుగా మీరు చేరరుగా, చేరమే పిల్ల మేం చేరమే పిల్ల. That's it. బాగుందా?
బాగా పాడారు. సో నేను ఫస్ట్
ఐటమ్ సాంగ్లు అంతగా పాడలే నేను.
అమ్మ పాటలు అయితే పాడతారు.
అమ్మ పాటలు, లవ్ సాంగ్స్. లవ్ సాంగ్ పాడరా?
పాడండి.
కాబోయే శ్రీవారికి ప్రేమతో రాసి పంపుతున్నా ప్రియరాగాలై లేఖ, మా పెరటి జాం చెట్టు పళ్ళన్ని కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే, నిన్ను చూసి నాక నిదురైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని, బిగి కౌగిట హాయిగా కరిగేది నాడని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్ని కుశలం అడిగే, నిన్ను చూడందే పదే పదే పడే యాతన, తోట పూలన్నీ కని విని పడేను వేదన, నువ్వు రాకుంటే మహాశయ మదే ఆగునా, పూల తీగలతో పడే ఊరే నాకింక దీవెనా, చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్న ఈ మనసుని అలుసుగా చూడకని అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే, మా తోట చిలకమ్మ నీ కోసం ఎదురే చూసే, నిన్ను చూసినాక నిదురైన రాక మనసే పెళ్లి మంత్రాలు కోరిందని బిగి కౌగిట హాయిగా కరిగేది ఏనాడని అంటూ. ఎలా ఉంది?
బాగుంది. బట్ ఈ పాట ఎవరి కోసం పాడావని అడగాలని ఉంది.
నీకోసమే.
నా కోసమా? అదేంటి ఒక అబ్బాయి కోసం పాడిన పాడిన పాట కదా అది.
అబ్బాయి కోసం అమ్మాయి పాడొచ్చు, అమ్మాయి కోసం అబ్బాయి పాడొచ్చు.
అబ్బాయి అబ్బాయి కోసం కూడా పాడచ్చు.
పాడొచ్చు, కరెక్ట్. అమ్మాయి అమ్మాయి కోసం కూడా పాడొచ్చు.
అదే మీరు అబ్బాయి కోసం అమ్మాయి కోసం ఎందుకు?
మనం చూసా కదా అఘోరి, అఘోరి కోసం ఇంకో ఆమె పాడింది కదా.
పాడిందిలే. అంటే మీరు అలా అంటున్నారా? మీరు అలానా?
నేను అలా అని కాదు, అబ్బాయి అమ్మాయి కోసం పాడొచ్చు, అమ్మాయి అమ్మాయి కోసం పాడొచ్చు, అబ్బాయి అబ్బాయి కోసం పాడొచ్చు అని.
అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు కదా. సరే ఓకే, ఇవన్నీ పక్కకు పెడితే మీరు జనరల్గా ఈవెంట్స్ కూడా చే పాట చాలా బాగుంది.
సర్లే కానీ పాట ఎట్లా ఉంది? పర్లేదా?
అంత లోతుగా డెప్త్గా ఫీల్ అయి పాడేసరికి కంపల్సరీ ఉప్పల్ బాలు కోసం పాడారు అనుకున్నా.
నువ్వు ఎదురుగా ఉన్నావు కదా, నీకోసమే.
నా కోసం ఎందుకులే, ఉప్పల్ బాల్నే తీసుకుని వద్దాం.
లాస్ట్లో ఇంకో పాట పాడతాలే, ఫీమేల్ వాయిస్ మేల్ వాయిస్ రెండు పాడతా.
ఒకసారి మేల్ వాయిస్తో అసలు పాటే పాడట్లేదు, మేము పాడండి అని అడుక్కున్నా.
కొంత గ్యాప్ ఇచ్చినాక పాడతాలే. ఇంకేమైనా ఒక క్వశ్చన్లు అడుగు.
క్వశ్చన్లు అడగాల.